మాది గుంటూరేనండి. పోయిన నెల తైలాభిషేకం ఆరాధనకు మేము ఫస్ట్ టైం అండి రావడం. నాకు హార్ట్ ఆపరేషన్ జరిగిందండి. నాకు 3 నెలలు అయిందండి. అప్పుడు వచ్చి నొప్పిగా ఉండేదండి ఈ పక్క లెఫ్ట్ సైడ్ నొప్పిగా ఉంటే అన్నగారు, పృథ్వీ అన్నగారు అందరికీ పేరు పెట్టి పిలుస్తున్న మమ్మల్ని ఎందుకు పిలవలేదని మేము ఆ చివర కూర్చున్నామండి. ఆ చివర హాల్లో కూర్చొని మేము ఏడ్చాము చాలాసేపు, మమ్మల్ని పిలిస్తే బాగుందని. కానీ నాకు అవకాశం లేదేమో అనుకున్నాం. అంటే ఆరాధన అయిపోయింది. అన్నగారు ఇక్కడి నుంచి ప్రార్థన చేసుకున్నారు అందరికీ తైలాభిషేకం ప్రార్థన గారు. దేవుడు నన్ను ముట్టి స్వస్థపరిచినట్లయితే నేను సాక్ష్యం చెప్తానని ఆ రోజు నేను అనుకున్నాను. అన్నగారు ఇక్కడ నాకు తైలాభిషేకం నూనె రాసి ప్రార్థన చేశారు. ఇక్కడి నుంచి ఈ మెట్లు దిగుతుండగా నాకు నొప్పి తగ్గిపోయిందండి.
Praise the Lord.
హల్లెలూయా, తగ్గిపోయిందండి. నాకు లైవ్ ఈ నెల పోయిన జూన్ నెల 30 తారీఖు నాడు రాత్రి లైవ్ ప్రోగ్రాం జరుగుతుందండి అన్నగారికి. మరి ఎక్కడి నుంచో నాకు తెలియదు. 10ంటికి ఫోన్ చేశారండి అన్నగారు. నేను పాల పృథ్వీ గారిని, నా పేరు స్టీవెన్ అండి. స్టీవెన్ గారు మీరేనా అని అడిగారండి. నేనేంటి సార్ అన్నాను. మరి లైవ్ ప్రోగ్రాం చూడండి, మీకు మీ పేరు వచ్చిందని చెప్పి నేను ప్రార్థన విన్నపములు రాసి పంపించామండి ఇక్కడి నుంచి. అటు ప్రకారంగా మా పేరు వచ్చి మమ్మల్ని అన్నగారు పిలిచారండి. ఎక్కడ దర్శించకపోయినా దేవుడు నన్ను అక్కడ దర్శించారు. ఆ రాత్రి 10ంటికి నేను బాగా విశ్వసించామండి.
Praise the
నాకు జరిగిన ఈ మేలుని మా కాలనీ వాళ్ళకి 10 మంది 15 మందికి చెప్పానండి నేను, దేవుడు అలాగ అద్భుతం చేశాడని. దాంట్లో 12 మంది ఈరోజు వచ్చారండి ఈ మందిరానికి.
గట్టిగా చప్పట్లు.
ఇక్కడే ఉన్నారండి వచ్చి అందరూ.
Praise the Lord.
ఇది గొప్ప సాక్ష్యం అండి. ఇది మాది కానీ దేవుడి ఘనత అండి ఇదంతా. దేవుడు నన్ను స్వస్థపరిచి వాళ్ళందరినీ తీసుకొచ్చినందుకు దేవుడికి రుణపడి ఉంటామండి.
దేవునికి స్తోత్రం.
దేవుడి సాక్ష్యం దీవించిన కాక.
మీరు చూస్తున్నారా ఎంత చక్కటి సాక్ష్యాన్ని బ్రదర్ చెప్తున్నారో. మరి హార్ట్ సర్జరీ జరిగిందంట. చాలా విపరీతమైన, అంటే సర్జరీ దగ్గర అయిన దగ్గర నుంచి హార్ట్ పెయిన్తో ఆ భాగం అంతా కూడా పెయిన్ వస్తుందంట, తట్టుకోలేకపోతున్నారు. ఎన్ని నెలలు నాన్న? ఎన్ని నెలల నుంచి బాధపడుతున్నారు?
3 నెలలు అయిందండి.
3 నెలల నుంచి ఆ నొప్పితో బాధపడుతున్నారు. అయితే గత నెలలో ఇక్కడ జరిగిన పరిశుద్ధాత్మ తైలాభిషేక స్వస్థత ఆరాధనలోకి బ్రదర్ రావడం జరిగింది. దైవజనులు అందరూ పేరుతో పిలుస్తున్నారు, నన్ను కూడా పిలిస్తే బాగుండని ఏడ్చుకుంటూ ప్రేయర్ చేస్తున్నారంట. మరి అయినా కూడా దైవజనులు మరి చివరిలో తైలాభిషేకం చేసేటప్పుడు దైవజనులు తన మీద చేతుల నుంచి ప్రార్థన చేయడం జరిగింది.
మరి సహోదరుడు చెప్తున్న సాక్ష్యం ఏంటంటే, 3 నెలల నుంచి ఆ నొప్పితో బాధపడుతూ తట్టుకోలేకపోతున్నారంట నొప్పి. కానీ దైవజనులు తైలాభిషేకం చేసి అటువైపు చేసి ఇటువైపు స్టెప్స్ తిరిగే లోపే మరి ఆ నొప్పి అంతా తొలగిపోయిందంట. గట్టిగా చప్పట్లు కొట్టి దేవుని మహిమపరచుదాం.